Hello friends, welcome to Tasty and Simple Cooks. ఈరోజు స్పెషల్ పొన్నగంటి కూర. మన కంటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి ఈ పొన్నగంటి కూరతో చాలా క్విక్గా చేసుకునేటువంటి రెసిపీ మీకు చూపిస్తాను. ముందుగా ఆకునంతని కూడా ఇలా తుంపి పెట్టుకోవాలి. ఒక ఐదారు కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు నీళ్ళతో శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక స్టీమ్ బౌల్లో వేసుకొని స్టీమ్ చేసుకుందాము. యూజువల్లీ పొన్నగంటి కూర పప్పు కాంబినేషన్లో చేస్తారు, కొంతమంది చట్నీ చేస్తారు. బట్ నేను చేసినట్టు చేయండి, చాలా చాలా నచ్చుతుంది అందరికీ. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే చల్లారిపోతుంది. ఇదంతా చల్లారిపోయాక ఒక బౌల్లోకి తీసుకుని చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేసుకోవాలి కచ్చాపచ్చాగా. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా పప్పు గుత్తితో రుద్దుకోవచ్చు, లేదంటే మనం చేతితో ఇలా స్మాష్ చేసుకోవచ్చు. అంతే. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. సన్నగా తరిగినటువంటి చిన్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయ ముక్కలు అండ్ చిటికెడు పసుపు, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక మనం స్మాష్ చేసుకున్నటువంటి పొన్నగంటి కూరను వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. అందరికీ నచ్చుతుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఊరిని ఇలా బౌల్లో వేసిస్తే కూడా తింటారు. ఇప్పుడు చిన్నపిల్లలకి సైట్ వస్తుంది కదండి స్క్రీన్ టైమింగ్ వలన. స్క్రీన్ చూసి చూసి వాళ్ళకి మస్ట్ అండ్ should అయిపోయింది కదా స్క్రీన్ అనేది. సో వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది అండ్ పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ఇలా మీకు నచ్చినట్టయితే నేను చేసినట్టు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you.